Back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. Me support వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే చలిమిడ ముద్దలు అయితే చేసేద్దామని అనుకున్నాము. అమ్మమ్మల నాటి కాలం నాటి వంట అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సినవి సద్దపిండి ఒక కప్పు, అలానే బెల్లము, కొబ్బరి, కొద్దిగా పప్పులు, అంతే అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇవి చలిపిండి ముద్దలు. అయితే పొలి అమావాస్యకైతే చేస్తారు. చూడండి, ఇవాళ అయితే సద్దపిండితో సద్ద కుడాలు చేసి ఈరోజు స్పెషల్ వంట అయితే చేస్తున్నామండి. సద్ద కుడాలు అంటారా మావి? పిండి అయితే బాగా మెత్తగా పిసుక్కొని ఇలా చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇవి ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. చిన్నగా ఇలా చిన్న చిన్న ప్లేట్ లాగా ఇలా ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఆవిరి పట్టుకోవాలండి ఈ కుడుములు. అదే ఇవి సద్దపిండి, ఇవి ఇలా చేసాం కదా, ఇవైతే ఆవిరి పట్టుకోవాలి.
కుడుములు, కుడుములు.
ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకొని ఇలా జల్లెడ ఉంటుంది కదా, ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయ్యి ఆవిరి అయితే వస్తుంది. ఇలా ఉడికించుకోవాలి ఈ చిన్నగా చేసుకున్న కుడుముల్ని. ఇవి చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేదండి, ఇప్పుడైతే మా అమ్మ ట్రై చేస్తూ ఉంది. ఇదైతే పొలి అమావాస్యకి చేస్తారు ఇవి. చూడండి, అవి ఆవిరి కుడుములు అయ్యేలోపు బెల్లం అయితే పాకం పట్టుకోవాలి.
బెల్లం అని చెప్పది, చక్కెర
ఇలా
బెల్లం దంచుకోవాలి.
చూడండి, ఇలా బెల్లం అయితే కరగనివ్వాలి, పాకంలాగా అవ్వాలి. బెల్లం కరిగే వరకు పట్టుకోవాలి. ఇవి అయితే పొలి అమావాస్యకి అయితే చేస్తూ ఉంటే అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు పల్లెటూర్లలో ఎక్కువ చేస్తారండి ఈ రెసిపీ. సద్దకుడాలు అంటారు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి, మీరు కూడా ట్రై చేయండి.
మరి ఆ పిల్లలు లాగులేదులే. మరి
పాకం అయితే ఇలా రెడీ అయింది. బెల్లం ఒకటే కరిగించాలంతే అండి. ఇది అయితే ఆవిరి కుడుములు రెడీ అయినాయి.
అవుతున్నాయి. అంతే ఉడికితే ఇంకా ఉడకాలి బాగా.
ఇంకా ఉడకాలామా? ఇంకా కొద్దిసేపు అయితే ఉంచాలంటండి. చూడండి, ఆవిరి కుడాలు అయితే రెడీ అయినాయి. చూడండి, ఇలా అంటే ఇరిగిపోవాలి కొద్దిగా. చూడండి, ఇప్పుడైతే ఉడికినాయి. చూడండి, ఇవి ఆవిరి కుడాలు. ఇలా మొత్తం మెత్తగా చేసుకోవాలి.
వేడి వేడిగా ఉంటాయి కదా, అందుకే కొంచెం స్పూన్తో అయితే అట్లా అని కొద్దిగా చేత్తో అయితే బాగా మెత్తగా పెట్టుకోవాలి.
వస్తే కావడం
వేడిగా ఉంది, ఇలా మెత్తగా చేసుకోవాలి.
ఏ ఐడియా రామలక్ష్మి ఇచ్చింది నాకు నిన్న.
చూడండి, ఇలా మెత్తగా పిండిగా
రోజు రామలక్ష్మి రోజు రామలక్ష్మి
ఇట్లా మొత్తం చూడండి ఇలా పిసికేసుకోవాలి, సాఫ్ట్గా వచ్చేస్తుంది.
బెల్లం
ఇక్కడైతే బెల్లం అయితే కరిగించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కలుపుకోవాలి. చక్కెరతో కూడా చేసుకుంటారు కదమ్మా,
చక్కెరతో బాగుండే, బెల్లంతో బాగుంది.
బెల్లంతోనే టేస్టీగా ఉంటుందండి.
కొంచెం చప్పగా ఉంటుంది.
చక్కెర కూడా ఇప్పుడు ఎక్కువ తినరు ఎవరు, బెల్లమే ఇప్పుడు ఎక్కువ.
ఎవరు తినరమ్మా ఇప్పుడు, అందుకే బెల్లం రేట్ పెరిగిండేది.
బెల్లంతోనే బాగుంటుంది.
లేకుంటే మనలో బాగుంటే మరి బాగా మెత్తగా ఇంకా
బెల్లం ఇంకా బాగా.
ఇంట్లో రానిచ్చింది
కొబ్బరి అయితే ఇలా తురుముకోవాలి ఫస్ట్.
పైన చింత చెట్టు
కొబ్బరి అయితే ఇలా చిన్నగా తురిమి పెట్టుకోవాలి.
ఇట్లా ఉంట్లే ఉండకూడదు, ఇంట్లో ఉండరాదు.
ఇక్కడ ఉండలు అయితే ఇలా ఉండకూడదు, మొత్తం మెత్తగా అయ్యే వరకు పిసుకోవాలి ఇలా సాఫ్ట్గా.
ఇంకా ఇంకా ఇట్లా ఇంట్లో ఉంటే ఇంట్లో కనిపించాలి. గెనుకలు పెట్టి దంట గెనుకలు వస్తాయి కదా పల్లెటూరులో, ఆ గెంట్లలో పెడుతుండ్రు ఇట్లా బొక్కల గిన్నె లేక
అవునులే. వస్తది. ఆ!
ఉడకబెట్టేదా
ఉడకబెట్టేది. పెద్ద గుండాలు పెట్టేది, ఇట్లా రెండు గెనుకలు ఇట్లా రెండు గెనుకలు పెట్టేది, దాని మీద బోర్లు వచ్చేది.
హ్మ్.
కదా.
మా అమ్మ ఏం పిల్లలు బట్టలు తెచ్చలకే ఏం లేకుండా కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, ఒట్టి కొబ్బరి ఎండబెట్టేటాం కదా, ఆ ఎండబెట్టి కొబ్బరి బెల్లం చేస్తుండే వచ్చేలా పిల్లలు కదా.
హ్మ్. హ్మ్.
మరి తక్కువ మీద ఎక్కువ ప్రయత్నం మా అమ్మకి
చూడండి, ఇలా మెత్తగా అయినాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, ఇంకా లావు కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే కొబ్బరి అలానే పప్పులు అయితే రెడీగా పెట్టుకున్నాము. చూడండి, ఇలా రౌండ్గా చేసింటాం కదా, తర్వాత ఫస్ట్ కొబ్బరిలో కోట్ చేసుకోవాలి,
కొబ్బరిలో, తర్వాత పప్పుల్లో.
తర్వాత పప్పుల్లో కూడా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ సద్దకుడాలు రెడీ. చూడండి, ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీకు కూడా అలానే ఉంటాయి, ఒకసారి ట్రై అయితే చేయండి. చూస్తున్న వారు ఒక కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇంకొకటి కూడా అలానే చేసేసుకున్నాం.
కొబ్బరిలో కోట్ చేసి ఇలా పప్పులతో మొత్తం ఇలా చేసుకొని సర్వ్ చేసుకోవడం. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇవైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే బాగా చేసి పెట్టేది మాకు. చూడండి, టేస్టీ టేస్టీ సద్దకుడాలు అయితే రెడీ.
బాగుంది.